ఏపీ ఎన్నికలు అయిపోయాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదకొండు సీట్లు వచ్చాయి. టీడీపీ కూటమికి సంబంధించి నూట అరవై నాలుగు అసెంబ్లీ స్థానాల్లో గెలుపొందింది. అయితే ఇంతటి వేవ్లో కూడా ఇంతటి టీడీపీ వేవ్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకున్న ఆ పదకొండు సీట్లేవి, ఆ ఎమ్మెల్యే అభ్యర్థులు ఎవరు అనేది ఇప్పుడు మన టాపిక్ అన్నమాట. ఒకసారి చూద్దాం ఎవరో ఎమ్మెల్యే అభ్యర్థులు ఏంటో, కథ ఏంటి. ముందుగా పులివెందుల పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందారు. ఆయనకి అక్కడ అరవై ఒక్క వేల ఆరు వందల ఎనభై ఏడు ఓట్ల మెజారిటీ వచ్చింది. అయితే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి మొత్తం పోలైన ఓట్ల సంఖ్య లక్ష పదహారు వేల మూడు వందల పదిహేను ఓట్లు పోలయ్యాయి. అదేవిధంగా ఆయన ప్రత్యర్థి బీటెక్ రవి తెలుగుదేశం పార్టీ నుంచి ఉన్నారు. ఆయన అక్కడ ఓడిపోయారు. ఆయనకు యాభై నాలుగు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది ఓట్లు పోలయ్యాయి. అదేవిధంగా next Araku valley Araku valley assembly నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రేగం మత్స్యలింగం అక్కడ విజయాన్ని సాధించారు. దాదాపు ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్భై ఏడు ఓట్ల మెజార్టీతో ఆయన అక్కడ విజయాన్ని సాధించారు. ఆయనకు పోలైన ఓట్ల సంఖ్య అరవై ఐదు వేల ఆరు వందల యాభై ఎనిమిదిగా ఉంది. ఆయన ప్రత్యర్థిగా రాజారావు పంగి భారతీయ జనతా పార్టీ నుంచి ఉన్నారు. ఆయన అక్కడ ఓటమి పాలయ్యారు. ఆయనకు వచ్చిన ఓట్ల సంఖ్య ముప్పై మూడు వేల ఏడు వందల ఎనభై ఒక్క ఓట్లుగా ఇక్కడ ఎలక్షన్ కమిషన్ డేటా ప్రకారం మనం చూస్తున్నాం. అండ్ పాడేరు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మత్సరస విశ్వేశ్వరరాజు అక్కడ విజయాన్ని సాధించారు. పంతొమ్మిది వేల మూడు వందల ముప్పై ఎనిమిది ఓట్ల మెజార్టీతో ఆయన అక్కడ విజయాన్ని అందుకున్నారు. ఆయనకు పోలైన ఓట్ల సంఖ్య అరవై ఎనిమిది వేల నూట డెబ్భైగా ఉంది. ఆయనకు ప్రత్యర్థిగా ఈశ్వరి గిడ్డి ఉన్నారు. ఆమె అక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, అక్కడ ఓటమి పాలయ్యారు. నలభై ఎనిమిది వేల మూడు ఎనిమిది వందల ముప్పై రెండు ఓట్లు ఆమెకు పోలింగ్ వచ్చింది. అండ్ కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గం నుంచి దాసరి సుధా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పద్దెనిమిది వేల ఐదు వందల అరవై ఏడు ఓట్ల మెజార్టీతో అక్కడ విజయాన్ని సాధించారు. ఆమెకు పోలైన ఓట్ల సంఖ్య తొంభై వేల నాలుగు వందల పదిగా ఉంది. ఆమెకు ప్రత్యర్థిగా బీజేపీ అభ్యర్థి బొజ్జ రోసన్న ఉన్నారు. ఆయనకు డెబ్బై ఒక్క వేల ఎనిమిది వందల నలభై మూడు ఓట్లుగా ఇక్కడ మనకు తెలుస్తుంది. అదేవిధంగా మంత్రాలయం మంత్రాలయం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వై బాలనాగిరెడ్డి విజయాన్ని సాధించారు. అక్కడ ఆయనకు పన్నెండు వేల ఎనిమిది వందల ఐదు ఓట్లు మెజారిటీ వచ్చింది. ఆయనకు పోలైన ఓట్ల సంఖ్య ఎనభై ఏడు వేల ఆరు వందల అరవై రెండుగా ఉంది. ఆయనకు ప్రత్యర్థిగా టీడీపీ పార్టీ నుంచి ఎన్ రాఘవేంద్ర రెడ్డి ఉన్నారు. ఆయనకు డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల యాభై ఏడు ఓట్లు ఆయనకు అక్కడ పోలయ్యాయి. తంబాలపల్లి అసెంబ్లీ నియోజకవర్గం, ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పి ద్వారకానాథ్ రెడ్డి విజయాన్ని అందుకున్నారు. ఆయనకు వచ్చిన మెజారిటీ పదివేల నూట మూడు ఓట్లు. ఆయనకు పోలైన ఓట్ల సంఖ్య తొంభై నాలుగు వేల నూట ముప్పై ఆరుగా ఉంది. అదేవిధంగా అక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి డి జయచంద్రారెడ్డి ఉన్నారు. ఆయన అక్కడ ఓటమి పాలయ్యారు. ఎనభై నాలుగు వేల ముప్పై మూడు ఓట్లు ఆయనకు అక్కడ పోలింగ్ వచ్చింది. రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆకెపాటి అమర్నాథ్ రెడ్డి అక్కడ దాదాపుగా ఏడు వేల పదహారు ఓట్ల మెజార్టీతో విజయాన్ని సాధించారు. ఆయనకు పోలైన మొత్తం ఓట్ల సంఖ్య తొంభై రెండు వేల ఆరు వందల తొమ్మిదిగా ఉంది. ఆయన ప్రత్యర్థిగా టీడీపీ పార్టీ నుంచి బాలసుబ్రహ్మణ్యం సుగవాసి ఉన్నారు. ఆయనకు పోలైన ఓట్ల సంఖ్య ఎనభై ఐదు వేల ఐదు వందల తొంభై మూడు ఓట్లుగా అక్కడ ఉంది. పుంగనూరు పుంగనూరు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అక్కడ విజయాన్ని సాధించారు. వైసీపీ పార్టీ తరపు నుంచి ఆయనకు వచ్చిన మెజారిటీ ఆరు వేల తొంభై ఐదు ఓట్లు. ఆయనకు పోలైన మొత్తం ఓట్ల సంఖ్య ప లక్ష లక్ష ఏడు వందల తొంభై మూడు ఓట్లు అక్కడ ఆయనకు పోలయ్యాయి. తెలుగుదేశం పార్టీ నుంచి చల్లా రామచంద్రారెడ్డి అక్కడ ఓటమి పాలయ్యారు. ఆయనకు పోలైన ఓట్ల సంఖ్య తొంభై నాలుగు వేల ఆరు వందల తొంభై ఎనిమిదిగా అక్కడ ఉంది. అదేవిధంగా అక్కడ వేరే పార్టీ అభ్యర్థి కూడా అక్కడ మనకున్నారు, భారతీయ చైతన్య యువజన పార్టీ తరపు వ్యక్తి ఈయనకు కూడా నలభై నాలుగు వేల ఐదు వందల యాభై తొమ్మిది ఓట్లు అక్కడ పోలయ్యాయి మనం చూస్తున్నాం. నెక్స్ట్ ఎర్రగొండపాలెం ఎస్సీ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చంద్రశేఖర్ తాటిపర్తి విజయాన్ని అందుకున్నారు. ఆయనకు వచ్చిన మెజారిటీ ఐదు వేల రెండు వందలు. ఆయనకు పోలైన మొత్తం ఓట్ల సంఖ్య తొంభై ఒక్క వేల ఏడు వందల నలభై ఒకటిగా ఉంది. అండ్ అక్కడ టీడీపీ పార్టీ అభ్యర్థి ఎరిక్షన్ బాబు గూడూరి ఓటమి పాలయ్యారు. ఆయనకు వచ్చిన మొత్తం ఓట్ల సంఖ్య ఎనభై ఆరు వేల ఐదు వందల నలభై ఒకటిగా ఉంది. అండ్ ఆలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బి విరూపాక్షి విజయాన్ని అందుకున్నారు. దాదాపు రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఒక్క ఓట్ల మెజార్టీతో ఆయన అక్కడ విజయాన్ని సాధించారు. ఆయనకు మొత్తం వచ్చిన ఓట్ల సంఖ్య లక్ష రెండు వందల అరవై నాలుగుగా ఉంది. ఆయనకు ప్రత్యర్థిగా టీడీపీ అభ్యర్థి బి వీరభద్ర గౌడ్ ఉన్నారు. ఆయనకు పోలైన మొత్తం ఓట్ల సంఖ్య తొంభై ఏడు ఏడు వేల నాలుగు వందల ముప్పై మూడుగా ఉంది. అండ్ దర్శి దర్శి నియోజకవర్గానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి విజయాన్ని సాధించారు. ఆయనకు వచ్చిన మెజారిటీ సంఖ్య రెండు వేల నాలుగు వందల యాభై ఆరు ఓట్లుగా ఉన్నాయి. ఆయనకు పోలైన మొత్తం ఓట్ల సంఖ్య లక్ష పద్దెనిమిది వేల ఎనభై తొమ్మిదిగా మనకి కనిపిస్తుంది. ఆయనకు ప్రత్యర్థిగా టీడీపీ పార్టీ నుంచి గొట్టిపాటి లక్ష్మి ఉన్నారు. ఆమెకు పోలైన మొత్తం ఓట్ల సంఖ్య తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై మూడుగా మనకి కనిపిస్తుంది.
అండ్ ఇప్పుడు పార్లమెంటు నియోజకవర్గాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాలుగు పార్లమెంట్ నియోజకవర్గాల్లో విజయాన్ని సాధించింది. టీడీపీ కూటమి ఇరవై ఒక్క స్థానాల్లో విజయాన్ని సాధించింది. అయితే ఇంతటి వేవులో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచిన ఆ నలుగురు ఎంపీలు ఎవరు, వాళ్ళకు వచ్చిన ఓటింగ్ శాతం ఏ విధంగా ఉంది, మెజారిటీ ఏ విధంగా ఉందో చూద్దాం. ముందుగా తిరుపతి ఎస్సీ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి అక్కడ గురుమూర్తి మద్దిల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి విజయాన్ని సాధించారు. ఆయనకు వచ్చిన మొత్తం ఓట్ల సంఖ్య ఆరు లక్షల ముప్పై రెండు వేల రెండు వందల ఇరవై ఎనిమిదిగా ఉంది. ఆయన పద్నాలుగు వేల ఐదు వందల అరవై తొమ్మిది ఓట్ల మెజారిటీతో ఆయన అక్కడ గెలుపొందారు. ఆయన ప్రత్యర్థిగా అక్కడ బీజేపీ పార్టీ నుంచి వరప్రసాదరావు వెలగపూడి వెలగపల్లి ఆయనకు ప్రత్యర్థిగా ఉన్నారు. ఆయనకు వచ్చిన ఓట్ల సంఖ్య అరవై ఒక్క వే అరవై ఒక్క వేల ఆరు లక్షల పదిహేడు వేల ఆరు వందల యాభై తొమ్మిది. రాజంపేట పార్లమెంట్ నియోజకవర్గం నుంచి అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పివి మిథున్ రెడ్డి విజయాన్ని అందుకున్నారు. ఆయనకు పోలైన మొత్తం ఓట్ల సంఖ్య ఆరు లక్షల నలభై నాలుగు వేల ఎనిమిది వందల నలభై నాలుగుగా ఉంది. ఆయనకు అక్కడ వచ్చిన మెజారిటీ ఏడు వేల ఏ డెబ్బై ఆరు వేల డెబ్బై ఒకటిగా ఉంది ఆయనకు వచ్చిన మెజారిటీ. అక్కడ బీజేపీ పార్టీ నుంచి ఆయనకు ప్రత్యర్థిగా ఉన్న మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ఓటమి పాలయ్యారు. ఆయనకు పోలైన మొత్తం ఓట్ల సంఖ్య ఐదు లక్షల అరవై ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై మూడుగా ఉంది. అండ్ కడప పార్లమెంట్ నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థి వైఎస్ అవినాష్ రెడ్డి విజయాన్ని సాధించారు. ఆయన దాదాపు అరవై రెండు వేల ఆరు వందల తొంభై ఐదు ఓట్ల మెజారిటీతో విజయాన్ని అందుకున్నారు. ఆయనకు పోలైన మొత్తం ఓట్ల సంఖ్య ఆరు లక్షల ఐదు వేల నూట నలభై మూడుగా ఉంది. అదేవిధంగా అక్కడ బీజే టీడీపీ అభ్యర్థి ఎంపీ అభ్యర్థి చదిపిరాళ్ళ భూపేష్ సుబ్బరామిరెడ్డి సుబ్బరామిరెడ్డి ఆయనకు పోలైన మొత్తం ఓట్ల సంఖ్య ఐదు లక్షల నలభై రెండు వేల నాలుగు వందల నలభై ఎనిమిదిగా ఉంది. ఇక్కడ షర్మిల షర్మిల కూడా ఇక్కడ పోటీలో ఉన్నారు. భారీ పోటీ వస్తుంది అనుకుంటారు అందరూ కూడా. బట్ ఆమెకు ఇక్కడ వచ్చిన ఓట్ల సంఖ్య లక్ష నలభై ఒక్క వేల ముప్పై తొమ్మిది ఓట్లు ఆమె సంపాదించుకున్నారు. ఈ నియోజకవర్గానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీలో ఉన్నారు ఆమె. ఆమె వైఎస్ అవినాష్ రెడ్డి కంటే దాదాపు నాలుగు లక్షల అరవై నాలుగు వేల నూట నాలుగు ఓట్ల మెజారిటీ తక్కువతో ఆమె అక్కడ ఓడిపోవడం మనం చూస్తున్నాం. అరకు ఎస్టీ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గుమ్మ తనుజారాణి అక్కడ విజయాన్ని అందుకున్నారు. ఆమెకు పోలైన మొత్తం ఓట్ల సంఖ్య నాలుగు లక్షల డెబ్బై ఏడు వేల ఐదుగా ఉంది. ఆమెకు వచ్చిన మెజారిటీ యాభై వేల ఐదు వందల ఎనభై ఓట్ల మెజారిటీతో ఆమె గెలుపొందారు. ఆమెకు ప్రత్యర్థిగా బీజేపీ పార్టీ నుంచి కొత్తపల్లి గీత అక్కడ ఆమెకు ప్రత్యర్థిగా ఉన్నారు. ఆమెకు పోలైన మొత్తం ఓట్ల సంఖ్య నాలుగు లక్షల ఇరవై ఆరు వేల నాలుగు వందల ఇరవై ఐదుగా అక్కడ మనం చూస్తున్నాం. సో ఇది విషయం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ స్థానాలు పదకొండు గెలుచుకుంటే ఆ అభ్యర్థులు ఎవరు, వాళ్ళకు వచ్చిన మెజారిటీ ఎంత. అదేవిధంగా పార్లమెంట్ నియోజకవర్గాలు నాలుగు స్థానాలు గెలుచుకుంటే అందులో ఆ అభ్యర్థులు ఎవరు ఆ అభ్యర్థులు ఎవరు వాళ్ళకు వచ్చిన మెజారిటీ ఎంతో మనం తెలుసుకున్నాం.